అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాక ప్రాంత గ్రామ దేవత శ్రీ కుంచమాంబ ఉత్సవాల సందర్భంగా మరి పైడిమాంబ కాలనీలో గత మూడు రోజులుగా ఈ ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ విశిష్టత ఏంటంటే కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా అందరూ కూడా ఈ ఒక చక్కని వాతావరణంలో, సౌహృద్భావమైన వాతావరణంలో, సామరస్యపూర్వక వాతావరణంలో మరి ఉత్సాహాలు జరుగుతూ ఉంది. విధంగా గాజువాక ప్రాంతానికి వన్నె తెచ్చే విధంగా మరి గత మూడు రోజులుగా పైడిమాంబ కాలనీ కూడా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అలాగే అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ పల్లా శ్రీనివాస్ గారు రావాల్సి ఉంది. కానీ ఆయన రేపు పాలిట్ బ్యూరో సమావేశానికి అత్యవసరంగా మరి విజయవాడ వెళ్తున్నారు. అందుకే ఈ రాలేదని నాకు తెలియజేయమని నన్ను పంపించడం జరిగింది. మరి అసౌకర్యానికి మన్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గ్రామ దేవత తాలూకా కృప అన్ని ఆయుర ప్రజలకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి చల్లగా చూసి ఈ గాజువాక ప్రజలందరినీ చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అనంత్ గారికి, మన సింహాద్రి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, కుటుంబ సభ్యులందరికీ, గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి ఆ పైడిమాంబ తల్లి దీవెల నుండి వారికి అష్ట ఐశ్వర్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
గడిచిన ఐదు రోజుల నుండి శ్రీ శ్రీ గాజువాక కుంచమాంబ అమ్మవారి ఇలవేల్పు గ్రామ దేవత అయినటువంటి కుంచమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా పైడిమాంబ కాలనీలో ఐదు రోజుల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ సంబరాలతోటి ఈరోజు అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్తున్న కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎలా ఎప్పుడు కూడా గ్రామ ప్రజల మీద, గాజువాక కుటుంబ సభ్యులందరి మీద ఉండాలని భగవంతుని ఆశీస్సులు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వారి పండుగ మహోత్సవం సందర్భంగా పైడిమాంబ కాలనీలో అంగరంగ వైభవంగా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ సౌజన్యంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా పండుగ చేయడం జరిగింది. ఈ పండగకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డెబ్బై మూడవ వార్డు ఇన్ఛార్జ్, అలాగే గాజువాక తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ప్రసాద్ శ్రీనివాస్ గారి రావడం మా అందరికీ ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎల్లవేళలా మా వార్డు కోసం, మా గ్రామం కోసం, ముఖ్యంగా మా పైడిమాంబ కాలనీ గ్రామం కోసం ఏ పని చెప్పినా ఏది చెప్పినా తూచా తప్పకుండా పూర్తిగా నిర్వర్తిస్తూ మా అందరికీ అండదండగా ఉంటారు. కాబట్టి ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మా సహకరించినటువంటి గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.